Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మంచిగా అయితే ఉన్నారు కదా. ఇక ఈ రోజు అయితే మక్కలతో గారెలు అయితే చేసిన, ఇక ఆ వీడియో అయితే తీసి మీకైతే షేర్ చేద్దామని చెప్పేసి పెడుతున్నా. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉన్నాయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మంచిగా మెత్తగా వచ్చాయి, పైనంతా క్రిస్పీగా వచ్చింది కాబట్టి వీడియో అయితే షేర్ చేద్దామని అనుకున్నాను. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. ఇక దీనికి కావాల్సిన అయితే ఇట్లా మంచిగా కంకులు అయితే తీసుకున్నాను. ఫ్రెష్గా ఉన్నాయి కదా కంకులు అయితే, అట్లాంటి కంకులు తీసుకొని చూడండి, పిల్లలు అయితే మొత్తం ఒలిచేస్తున్నారు. అట్లా మంచిగా ఒలుసుకోవాలి. చూడు, ఒలిచిన తర్వాత ఇట్లా ఇలా మీసాలు అనేవి ఉంటాయి, అవన్నీ తీసేసుకోవాలి. ఇక దీన్ని అయితే ఫస్ట్ మనం మిక్సీ జార్ తీసుకొని జీలకర్ర వేసుకున్నా, 10 ఎల్లిపాయలు వేసుకున్నా, 2 పచ్చిమిర్చీలు వేసుకున్నా. సాల్ట్ కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఇక వీటి అయితే మిక్సీ పట్టుకున్న తర్వాత దానిలోనే కొన్ని మక్కలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకున్నా పర్లేదు, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇక మిగిలిన మక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా పట్టేసుకుంటున్నా. ఇక మెత్తగా పట్టుకున్న తర్వాత ఇట్లుంటుంది. ఇక దీనిలోనే కొంచెం ఉల్లాకు కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూసి కదా, అట్లా మంచిగా కలుపుకోవాలి. ఉల్లాకు వేసినాం కదా, మంచి టేస్ట్ వస్తుంది. మీరు కావాలంటే ఉల్లిపాయ కూడా మిక్సీ పట్టి వేసుకోవచ్చు. ఇక స్టవ్ అంటు పెట్టుకొని ఇక మీద కడాయి పెట్టి దానిలో ఆయిల్ అయితే మన ఫ్రైకి ఎంత కావాలనో అంత సరిపడంత పోసుకుంటే సరిపోతుంది. నూనె మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇవైతే వేసుకోవాలి. నేనైతే కొంచెం వేసి చూసిన ఫస్టే కాలిందా లేదా అని చెప్పేసి. ఇప్పుడైతే వీటిని అట్లా అరచేతిలో వేసుకొని రౌండ్గా గారెల్లాగా ఒత్తుకోవాలి. కావాలంటే మీరు కవర్ మీద కూడా ఒత్తుకోండి. నేను అరచేతిలోనే ఒత్తుకుంటూ వేసేసాను. ఇక వీటిని మంచిగా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంచిగా ఎర్రగా అట్లా గోల్డెన్ కలర్ వచ్చినాక తీసుకోవాలి. ఇక చూసి కదా ఎట్లుందో, మంచిగా క్రిస్పీగా ఉన్నాయి, లోపల కూడా మంచిగా మెత్తగా ఉన్నవి. ఎవరైనా తినొచ్చు, అంత టేస్టీగా ఉన్నాయి. బాగా గట్టిగా వేసుకోకండి, కొంచెం మెత్తగానే వేసుకోండి గారెలు అనేవి, అప్పుడే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. బాగా గట్టిగా ఉంటే కూడా తినబుద్ధి కాదు కదా, అందుకని కొంచెం మెత్తగానే వేసుకోండి. ఇక లాస్ట్ వాయింది, అది కూడా తీసేస్తే మనకైతే గారెలు అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక ఇదైతే లాస్ట్ వాయి చూడండి, వీటిని కూడా తీసేస్తున్నా. చూసిరు కదా, అన్నీ ఒకటే కలర్లో వచ్చేటట్టు చేసుకోండి. మంచిగా మెత్తగా క్రిస్పీగా రావాలి, పైనంత క్రిస్పీగా లోపల మెత్తగా ఉండాలి. ఇక సుంచి చూపిస్తా చూడండి కావాలంటే. ఇక చూసిరు కదా, కాలుతుందండి, వేడిగా ఉంది. చూసిల్లా, మంచిగా మెత్తగా ఉంది, పైనంత క్రిస్పీగా ఉంది. అలా వచ్చేటట్టు చేసుకోండి. ఫైనల్గా అయితే మన గారెలు అయితే రెడీ అయిపోయినవి. ఇవి చికెన్లో పెట్టుకుని తింటేనైతే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, దోస్తులకు కూడా షేర్ చేయండి.